Praise Lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి మరి యొక్క నూతన దినాన్ని మన జీవితాల్లో మనకు అనుగ్రహించినటువంటి దేవాతి దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో ప్రభునామన మీకు అందరికీ కూడా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిదినము కూడా లీడ్ మీ టుడే ద్వారా వాగ్దానాన్ని ఇచ్చి మనల్ని నడిపిస్తున్నటువంటి దేవాతి దేవునికే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ ఈ దిన వాగ్దానాన్ని మనం పొందుకుందాం. పరిశుద్ధ గ్రంథము కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనాన్ని మనం ఒకసారి చదువుకుందాం. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనాన్ని మనం చదువుకుందాం. సమస్తమును దేవుని మహిమ కొరకు చేయుడి అంటున్నారు. సమస్తమును దేవుని మహిమ కొరకు చేయుడి. ఈ సమస్తాన్ని, ఈ లోకాన్నంతటిని మన కొరకు సృజించినటువంటి దేవుడు, సృష్టించినటువంటి దేవుడు, ఇంట్లో ఉన్నటువంటి ఫలాలను మనం అనుభవించేటువంటి కృప, ఈ లోకంలో పండేటువంటి ప్రతి ఒక్క ఫలము, పంటలు, అదేవిధంగా నీరు, గాలి, సూర్యరశ్మి, సమస్తము సమస్తము కూడా మనము అనుభవించేటువంటి రీతిగా దేవుడు మనకు అనుగ్రహించినటువంటి దేవుడు, మనకి ఇచ్చినటువంటి దేవుడు, సమస్తాన్ని మన కొరకు ఏర్పాటు చేసిన దేవుడు, ఈ లోకమంతటిని ఆయన మహిమ చేత నింపినటువంటి దేవుడు. కాబట్టి ఈ లోకంలో మనము ఏమి చేసినా కూడా ఏమి చేసినా కూడా ఉద్యోగం చేసినా, వ్యాపారం చేసినా, వ్యవసాయం చేసినా, ఏది చేసినా ఏది చేసినా కూడా సమస్తము కూడా దేవుని మహిమ కొరకే మనం చేయాలి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉన్నది. దేవుడు సమస్తాన్ని మన కొరకు చేసినటువంటి గొప్ప దేవుడు. కాబట్టి దాన్ని మనం అనుభవిస్తున్నాం, అందులో మనం జీవిస్తూ ఉన్నాం, అందులో సమస్తాన్ని కూడా మనం పొందుకుంటున్నాం. కాబట్టి దేవుడు తయారు చేసినటువంటి ఈ యొక్క లోకంలో జీవిస్తున్నటువంటి మనము దేవుని కొరకు నిలబడేటువంటి బిడ్డలముగా, దేవునికి మనము మహిమ చెల్లించేటువంటి బిడ్డలుగా, మనము ఏమి చేసినా కూడా దేవుని మహిమ కొరకు, దేవుడు మహిమపరచాలని మనం చెయ్యాలని కొరింథీయులకు రాసినటువంటి యొక్క మొదటి పత్రిక ఈ యొక్క పదవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనములో దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఏది చేసినా ఏది చేసినా దాని ద్వారా, ఆ పని ద్వారా, ఆ ఉద్దేశం ద్వారా, ఆ ఆలోచన ద్వారా దేవునికి మహిమ రావాలా, దేవుడు మహిమపరచబడాలా, దేవునికి ఘనత కలగాల. కాబట్టి ఆ విధంగా మనం ముందుకు సాగుదాం, దేవుణ్ణి మహిమపరుద్దాం, దేవుడిచ్చేటువంటి దీవెనలు మనం పొందుకుందాం. అటువంటి కృపా ధన్యత భాగ్యము ఈ దినాన్ని ప్రభు ప్రతి ఒక్కరికి అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తుతులకు పాత్రులైనటువంటి మా తండ్రి, స్తోత్రార్హుడా, మీకు వందనాలు. ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నడిపిస్తున్న మా గొప్ప తండ్రి, మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. నైనా సమస్తము కూడా మీ మహిమ కొరకే ఈ లోకంలో ప్రతి ఒక్కరము కూడా చేసేటువంటి బిడ్డలంగా ఉండడానికి సహాయం చేయండి. అయా, మా ఘనత కొరకు కావు, మా పేరు ప్రతిష్టల కొరకు కాదు, కేవలం మీ మహిమ కొరకే మేము సమస్తము జ చేయడానికి సహాయం చేయండి. ఈ సమయంలో అనారోగ్యంగా ఉన్నటువంటి బిడ్డలు మీ పాదాల చెంత పెడుతున్నాం. వారికి ఉన్న అనారోగ్యం తొలగించి సంపూర్ణ ఆరోగ్యం చేత మీ సాక్షులుగా మీరు నిలబెట్టుకోమని వేడుకుంటున్నాం. సేవకులను అందరినీ మీరు దీవించండి ప్రభా. వారి యొక్క పరిచర్యలను మీరు దీవించి ఆశీర్వదించమని వేడుకుంటున్నాము నాయన. యెరూషలేము క్షేమంగా ఉండేటువంటి కృప అనుగ్రహించండి. ఇజ్రాయెల్ దేశాన్ని మీరు కాచి కాపాడమని వేడుకుంటున్నాం. మా రాష్ట్రాన్ని, మా దేశాన్ని, ప్రపంచాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి. పరిపాలిస్తున్న పరిపాలనా యంత్రాంగాన్ని అంతటినీ కూడా ప్రభు మీరు దీవించి నడిపించమని, సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరు పొందుకోమని యేసు నామమున వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.